ఈ రోజు అయితే ఆదివారం అండి. మార్కెట్కి వెళ్దామని చెప్పి తయారైపోయానండి. తయారైపోయిన తర్వాత ఏం తీసుకెళ్దామా అని చెప్పి అనుకున్నాను. అనుకునేటప్పటికి వాళ్ళైతే కైమా తినాలనిపించిందండి. కైమా తినాలని అనిపించింది వెంటనే కూడా మా బావగారు షాప్ ఒకటి ఉందండి కొయ్యలగూడని, అక్కడికైతే వెళ్ళిపోయానండి. ఆయన అనుకున్న మొక్క ఎక్కువ వేస్తాడండి. నీట్గా అనుకున్న డబ్బులు తీసుకున్నా సరే ఓ మొక్క ఎక్కువైతే వేస్తాడండి. ఓయ్ ఆయన దగ్గర మట్టుకు మేము మానమండి ఓయ్ వెళ్ళటం. ఆయన దగ్గరికి వెళ్ళండి, ఏమండి బావగారు నాకు ఒక పావు కేజీ కైమా కావాలండి అన్నానండి. అంటే ఆయన అప్పటికే చక్కగా మొత్తం అంతా పక్కటెముకల్లో నుంచి కైమాకి ముక్కలు చక్కగా ఒలుస్తున్నాడండి. ఒలిచే విధానం అయితే మామూలుగా చూశానండి. అయితే దాన్ని అయితే అండి మామూలుగా లేదండి. కండ అయితే చాలా చక్కగా ఉందండి. కండ మంచి అటు ముదర కాదండి, అది లేత కాదండి, మధ్య రకంగా ఉందండి. మేకపోతే అయితే దాంట్లోంచి తీసేయండి చక్కగా ఒక అర కేజీ కాడికి అండి, ఇంకో పావు కేజీ ఇంకొకరికి అండి, ఓ పావు కేజీ అయితే నాకు, ఒక పావు కేజీ కాడికి నాకైతే కావాలని చెప్పి అడిగానండి. ఆ రేటు మామూలు కదండి, మాంసమైనా కైమా అయినా సరే ఒకటే విధానంగా ఉంటుందండి. అయితే ఏంటంటే అండి, అందులో చాలా దుమ్ము తగులుద్ది, ఇందులో దుమ్ము తగలదు. కైమా లెవెలే వేరండి. ఆ కైమాలోనండి ఒక్క కోడిగుడ్డు వేసుకునండి, చక్కగా నూనె చుక్క కొద్దిగా ఎక్కువ వేసుకునండి, చక్కగా ఎగిరెట్టుకుంటే రెండు ఉల్లిపాయలు కోసి, అమ్మ బాబోయ్ అసలు మామూలుగా ఉంటుంది ఏంటండి, ఇంకొక ముద్ద ఎక్స్ట్రా తినాలి అన్న ఫీలింగ్తో ఉంటామండి. అందుకని చెప్పండి ఈ రోజు అయితే నేనైతే మటన్కి వెళ్ళానండి. మటన్ చక్కగా తీసుకొచ్చాడండి. ఆయన చాలా నీట్గా కొడుతున్నాడండి. కొడుతుంటే నేను చూసేసానండి, అలాగ చూస్తూ ఉన్నాను. సర్లే మన ప్రేక్షకులకు కూడా ఒకసారి చూపిద్దాం కైమా. పాపం ఇంటికాడ ఆడోళ్ళు గట్టా కైమా కైమా అంటారే కానండి, ఎప్పుడు చూడరు కదండి, వాళ్ళు కూడా చూస్తారులే అని చెప్పి నేను నీట్గా అయితే తీసేసానండి వీడియో. ఆయన అయితే కొట్టేస్తున్నాడండి మామూలుగానంటే అండి, అయితే అది రద్దు రద్దు కింద కొట్టేస్తున్నాడండి. మరి ముక్కలు అలా కొడుతుంటే అండి చాలా చక్కగా చూడాలనిపించిందండి. నా ఛానల్ కనుక నచ్చినట్టుంటే కొంచెం అంత సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం కుకింగ్ వ్లాగ్స్ పెడతానండి, బయట జరిగేవి పెడతా ఉంటానండి. మరి నన్ను కొంచెం ఆదరించాలండి. నా ఛానల్ అయితే అండి DDS cooking అండి. మీరు సపోర్ట్ చేస్తేనండి, మీ పేరు చెప్పుకుంటానండి బాబు, కొద్దిగా సపోర్ట్ చేయండి మరి.